చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని ఇప్పుడే డాక్టర్ చెప్పారు. టూ డేస్ అయిందంట వెంటిలేటర్ తీసేసి. వెంటిలేటర్ తీసిన తర్వాత రికవర్ అవుతున్నాడు. సో బాయ్ కాబట్టి, చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. గాడ్ గ్రేస్, వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలోనే కోలుకుంటారు.
ఈ ఎపిసోడ్కి ఇంకా తెరబడట్టండి సార్ మీరు వచ్చినందుకు.
చూద్దాం. తెర అంటే ఎపిసోడ్ జరుగుతుంది, దేనికి ఎలా ఏ మలుపులు తిరుగుతుందో మన అందరికి తెలుసు. అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్నీ తొందరలోనే సమసిపోయేలాగా రూట్ వేస్తుంది.
దిల్రాజు గారు, నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ భవన్లో మాట్లాడుతూ నైజాం ఏరియాలో బహిష్కరిస్తే సినిమా హీరోలు అడుక్కు తింటారని స్టేట్మెంట్ చేశారు.
నేను ఒక్క నిమిషం, ఇవి ఇవి అవి వద్దు. నేను వచ్చింది సీఎం గారు చెప్పింది, నేను వచ్చి ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తుంది. రెండింటి మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎఫ్డీసీ చైర్మన్గా నాది.
సార్ ఉద్యోగం ఉద్యోగం అన్నారు కదా, ప్రభుత్వ తరపున ఉద్యోగమా మీరు ప్రైవేట్కి ఇప్పిస్తారా?
సార్, ఒక సినిమా రిలీజ్ అయిందంటే
ప్రైవేట్గా ముందు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నేను చేయాల్సింది ఏంటంటే నేను నిర్ణయం తీసుకుంటున్నాను. సీఎం గారికి కూడా చెప్పాను. రేపు అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి ఏమొస్తుందో మనం చూద్దాం.
సో ఒక సినిమా రిలీజ్ అయిందంటే ఖచ్చితంగా అభిమానుల దగ్గరికి వచ్చి పలకరించడం, సినిమా గురించి అభిమానులతో కలిసి చూడడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ లేవని చెప్తూ ఉన్నారు. దీని గురించి మీ రియాక్షన్ ఏంటి? అట్ the same time ఈ
కాదమ్మా, ఒక్క నిమిషం. ఇలాంటివి జరగడము దురదృష్టం. ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి, మరి ఎప్పుడూ జరగవు కదా. అప్పుడప్పుడు ఎవరు కావాలని చెయ్యరు, సిచ్యువేషన్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఎవరన్నా కావాలని చేస్తారా? ఇప్పుడు వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూద్దామని వచ్చారు. దిల్సుఖ్ నగర్ నుంచి సంధ్యా థియేటర్కి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందటానికే వస్తారు. దురదృష్టం ఇలాంటి సంఘటన జరగడం. ఇలాంటి సంఘటన చెయ్యాలని ఎవరు చేయరు, జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకొని చేయాల్సిన బాధ్యత పౌరులుగా మా పైన ఉంది, అలాగే మీడియా పైన కూడా ఉంది.
సార్ ఇప్పుడు ప్రభుత్వం
మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి, కరెక్ట్గా చూపించిందే పదిసార్లు చూపించి పదిసార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త. ఇప్పుడు నేను మాట్లాడాను, దీంట్లో ఉన్న మంచిది జనాల దగ్గరకు తీసుకెళ్ళి సొసైటీకి ఉపయోగపడేలాగా చేయాలి మనం.
సార్ ఇప్పుడు మీరు చెప్పినారు ప్రభుత్వానికి ఇండస్ట్రీకి మధ్య బ్రిడ్జ్ లాగా మీరు పనిచేయబోతున్నారని. సీఎం చెప్పిన మాటలకి అల్లు అర్జున్ కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ కమెంట్స్ చేసినారు, మీరు చూసే ఉంటారు. అట్లా కాదు ఫాల్స్గా చెప్తున్నారు అని. దాన్ని మీ అబ్జర్వేషన్ ఏంటి సార్? దాన్ని
నేను అదే కదా రాత్రి వచ్చాను, వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను. సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను. తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను, ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్గా. కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను, అదే నా డ్యూటీ.
ఇప్పుడు మీరు
తప్పేమని అనిపిస్తుందా సార్ అల్లు అర్జున్ చేసిన దాంట్లో?
నేను మాట్లాడతాను, నేను కలిసిన తర్వాత మాట్లాడతాను
మీ అబ్జర్వేషన్ సార్ జనరల్గా
మిమ్మల్ని ఇప్పుడు
మీకు. అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు.
కాంట్రవర్సీ కాదు, జస్ట్ మీ అబ్జర్వేషన్ ఏందని మాట్లాడతారు
నేను ఇంకా కలవలేదు, కలిసిన తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు సీఎం గారి పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం విన్నాను, అన్నీ చెప్పాను. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను.
సార్. ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతున్నారా?
నాకు ముందు కావాల్సింది ఏంటంటే మనందరికీ కావాల్సింది ఏంటి, సీఎం గవర్నమెంట్దా లేక అల్లు అర్జున్దా కాదు, ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం, ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ.
ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతున్నారా?
దాని మీద ఫోకస్ చేద్దాం. ఈ రెస్పా ఎస్, ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం.
ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్
అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను. అది చెప్పడానికే సీఎం గారు చెప్పమన్నారు. హీరో హీరో ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్గా జరుగుతుంది. లాజికల్గా టెక్నికల్గా జరగాల్సిన అన్ని అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు, పిల్లగాన్ని చదివియాలి, పాపం చదివియాలి, ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటూ ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా నిలబడి చేస్తాం.
సార్, సీఎం గారు చెప్తేనే మీరు ఇక్కడికి వచ్చింది లేకపోతే జనరల్గా?
నా డ్యూటీ నేను చేస్తున్నాను, నీ డ్యూటీ నువ్వేం చేస్తున్నావు?
అదే మీ డ్యూటీ ఎట్లా సార్? అంటే ఎఫ్డిసి చైర్మన్ గానా లేకపోతే?
నువ్వు నాకు క్వశ్చన్స్ చేస్తున్నావు.
అవును.
ఎఫ్డీసీ చైర్మన్గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను నేను, సీఎం గారు చెప్పిందే చెప్తున్నా. ఓకే.
Thank you.